అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur పట్టణంలో గల నాలుగవ మరియు పదిహేనవ వార్డు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ల నందు దాతల సహాయంతో ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాటర్ డిస్పెన్సరీలు, కుర్చీలు, కన్స్ట్రక్షన్కి సంబంధించి మౌలిక సదుపాయాలు అందజేయడం జరిగిందని కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శివసాయిధామం వారు వాటర్ డిస్పెన్సరీ, ఏసీలు పేరు వెల్లడించని దాతలు అందజేశారని, ఫ్రిడ్జ్లు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మద్దిపాటి సత్యనారాయణ అందజేశారని, వీల్ చైర్స్ కిరాణా మర్చెంట్స్ వారు అందజేశారన్నారు. ఇంకా సహాయం చేయడానికి ముందుకు వచ్చిన దాతలు పాలూరి నీలిమ, ప్రగడ సురేష్, కొడమంచిలి గీత వీరందరికీ ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలిపారు. అనంతరం తొమ్మిది, పదకొండు, పదిహేను, పద్దెనిమిది వార్డులలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్ కుమార్, జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావు, టౌన్ అధ్యక్షులు డేగల రాము, బీజేపీ నాయకులు B V Mutyalarao, municipal commissioner T Nagendra Kumar మరియు ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్స్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఎన్ని చేస్తున్నారు టెస్టులు?
Total sixty two types of investigations చేయాలి సార్.
కానీ రెగ్యులర్గా ఎన్ని చేస్తున్నారు?
ఇది వరకు మనకి బయోకెమ్ అవ్వలేదు సార్. ఎందుకంటే వాటికి కావాల్సిన రీఏజెంట్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టాల్సి వచ్చేది సార్. అది ఇండెంట్ కూడా కొంచెం రాలేదు. అయినా మేము రిఫ్రిజిరేటర్ లేకపోవడం వల్ల కొంచెం పెట్టలేదు సార్. ఇప్పుడు రిఫ్రిజిరేటర్ ఎలాగో వస్తుంది కాబట్టి మాకు ఆల్రెడీ రీఏజెంట్ స్టాక్ కూడా వచ్చింది సార్. ఇప్పటి నుంచి అయితే అన్నీ ఉంటాయి సార్.
మీరు మ్యాక్సిమం మీ దగ్గరికి వచ్చిన కేసులను మీరే చేసి బయటికి పంపించే అవసరం లేకుండా చేయండి.
Okay sir.
వచ్చినటువంటి దాన్ని పెనకాగితం పట్టుకుని రెఫర్ కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో రెఫర్ చేయాలి, కాదన్నాను. ఇక్కడ మనం మ్యాక్సిమం మనం చేయటానికి చూడండి, ఇంత ఎక్విప్మెంట్ ఇట్లా ఉన్న తర్వాత నా నేను చెప్పేది ఏంటంటే, ఇట్లా మేము డోనర్స్ పట్టుకుని వాళ్ళని పట్టుకుని అన్నీ చేస్తున్నామంటే పేషెంట్స్ని మనం బయట హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకోకుండా మనం మంచి సర్వీస్ ఇస్తాము, మంచి టెస్టులు చేస్తాము, మనం మంచి మెడిసిన్స్ ఇస్తాము, డాక్టర్ గారు బాగా చూస్తాం, కాన్ఫిడెన్స్ ప్రజల్లోకి వెళ్ళాలి. అప్పుడే మనం బయటికి వెళ్తే చూస్తున్నాం కదా, లక్షలు అయిపోతున్నాయి బయటికి వెళ్తే. సో అలర్ట్గా ఉండి మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి, మేము చూస్తాం.
ప్రజలకి
గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చింది గవర్నమెంట్ చేస్తాం, లేదా ఎవరైనా దాతలను పట్టుకుని మీకు ప్రొవైడ్ చేస్తాం. కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి పదిహేనవ వార్డులో అర్బన్ హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి హాస్పిటల్లో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ అవసరాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి కావాలని చెప్పని పట్టణంలో ఉన్నటువంటి కొద్దిమంది పెద్దల యొక్క సహకారం కావాలని చెప్పని ఈ హాస్పిటల్కి చైర్మన్గా ఉన్నటువంటి పండు గారు, చిన్ని గారు మరియు లోకల్గా ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ పెద్దలు కానీ అందరూ కూడా గుర్తించి వాటిని కావాలని చెప్పని దాతలను అడిగినప్పుడు ఆ దాతలు విరాళాలు ఇచ్చి హాస్పిటల్లో పేదవారికి వైద్యం అందించడం కోసం మా వంతు సహకారం అందిస్తామని చెప్పని ఏదైతే ముందుకొచ్చారో ఆ దాతలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. శివసాయి నామం వాటర్ దీనికి సంబంధించినటువంటి డిస్ప్లే ఇచ్చారు. దానికి కేసిరెడ్డి సీతారామయ్య గారు, తాతయ్య బాబు గారు, కనగలపాటు శ్రీనివాస్ గారు, అదేవిధంగా కొవ్వూరు మున్సిపాలిటీ నుంచి దీనికి సంబంధించి బ్రిక్స్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి చైర్మన్ గారి ఆధ్వర్యంలో కూడా కొంత ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొంతమంది డోనర్స్ ఎయిర్ కండిషన్స్ ఏదైతే ఏసీలు అవసరం ఉందో ఇక్కడ దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చారు. కిరాణా మర్చెంట్స్ వారు కూడా చైర్స్, అదేవిధంగా టేబుల్స్ కూడా వారు ఇచ్చారు. అదేవిధంగా అశోక్ గారు, కొడమంచిలి గీత గారు వాళ్ళు కూడా ఎక్స్రే వ్యూవర్ సంబంధించినటువంటి దాన్ని ఇచ్చారు. లయన్స్ క్లబ్ వారు కూడా ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ అనేటువంటి వారు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది, సత్యనారాయణ గారు, అదేవిధంగా ప్రకాష్ గారు వాళ్ళంతా కూడా. అదేవిధంగా ఇక్కడ మన కౌన్సిలర్ గారు కూడా ఇంకేదైనా కావాలో వస్తే మేడం గారు కూడా కొంత సహకారం చేస్తానని చెప్పారు. టీవీ రామారావు గారు కూడా ఈ సందర్భంగా ఒక లక్ష రూపాయలు కూడా సహకరిస్తానని చెప్పని చెప్పారు. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. భాగంగానే ఈరోజు ఎందుకంటే ప్రతి పని కూడా ప్రభుత్వం చేయాలంటే కొంచెం ఇబ్బందితో కూడుకున్న పని. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెక్టార్లు, అన్ని డిపార్ట్మెంట్లు అందరికీ కూడా అన్ని పనులు చేయాలంటే కూడా ప్రభుత్వానికి కూడా కొంచెం భారమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి దాతల సహకారంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంది. ఎవరన్నా పేదవాళ్ళు వైద్యానికి రావాలంటే వాళ్ళంతా కూడా విద్య ఒకటి, వైద్యం ఒకటి ఖరీదైపోయింది. వాళ్ళ పేద ప్రజలు విద్య కానీ వైద్యాన్ని కానీ వెళ్తే కనుక షాక్ కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఉన్నటువంటి రేట్లు కానీ ఇంకోటి కానీ చూస్తూ ఉంటే. అందుకని ఇవాళ మన ఏరియాలో, మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో వాటిని మనంతట మనమే దాన్ని సమస్యలు అక్కడ ఉన్నటువంటి వాటిని అవసరాలని లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పెద్దల సహకారంతో కనుక ఫుల్ఫిల్ చేసుకుంటా ఉంటే ఇవాళ బయట హాస్పిటల్కి వెళ్తాక అవకాశం లేకుండా. రాజమండ్రిలో ఉన్నటువంటి జిల్లా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అయిన దృష్ట్యా ఖచ్చితంగా కొవ్వూరుని జిల్లా ఆసుపత్రిగా చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి దీన్ని జిల్లా ఆసుపత్రి చేసుకున్నట్లయితే కనుక ఇంతకుముందు మన కౌన్సిలర్ గారు చెప్పినట్టే ఇవాళ ఏదైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. దానికి ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే అక్కడ జిల్లా అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అందరూ కూడా అక్కడ రావడంతో సరైనటువంటి సౌకర్యాలు కానీ, సంబంధిత ఎక్విప్మెంట్ కానీ, డాక్టర్స్ కానీ లేక అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రిలో అక్కడ కాకినాడ పంపిస్తూ ఉన్నారు. కాకినాడ వెళ్ళే లోపు ఇవాళ చాలామంది కూడా చనిపోతున్న పరిస్థితి ఉంది. దేవరపల్లి నుంచి వచ్చిన పేషెంట్ కొవ్వూరు రిఫర్ చేస్తారు, కొవ్వూరులో ఉన్నటువంటి పేషెంట్ రాజమండ్రి రిఫర్ చేస్తారు, రాజమండ్రిలో ఉన్న పేషెంట్ని కాకినాడ వెళ్ళే లోపు పేషెంట్ సరిపోయే పరిస్థితి. అవసరం గారు చెప్పినట్టుగా ఇక్కడ మన డయాలసిస్, అదే ఇప్పుడు నిన్న మేడం గారు పక్కన కూర్చోబెట్టి మాట్లాడా, డయాలసిస్ చెప్పగానే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఎంత ఖర్చు అవుతుంది, దానికి స్పెషలిస్టులు ఎవరు కావాలని చెప్పని కూడా మాట్లాడటం జరిగింది. దాన్ని మంత్రి గారి దృష్టిలోకి, సీఎం గారి దృష్టిలోకి కూడా పెట్టి దాన్ని డయాలసిస్ సెంటర్స్ని మన దగ్గర రావడం కోసం ఎలాగని చెప్పని చూస్తా ఉన్నాం. ఇవాళ దాతలు మంచి హృదయంతో మీరు ప్రజాసేవ చేయడం కోసం మనం సంపాదించినటువంటి దాన్ని పేద ప్రజలకి, పేద విద్యార్థులకి కొంత ఖర్చు పెట్టాలని ఆలోచనతో ముందుకు రావటం మిమ్మల్ని అందరినీ కూడా ఇందాక మీకు కాళ్ళు మొక్కొద్దని చెప్పని మీరు అన్నారు, కానీ ఆ మాటను కనుక కరెక్ట్ కాదు అనుకుంటే రెండు చేతులు కూడా జోడించి మీకు నేను నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లో మీరు ముందుకు రండి, సహకరించండి. కాలేజీ పిల్లలు కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, లేకపోతే బల్లలు కానీ, బెంచీలు కానీ, పుస్తకాలు కానీ, పిల్లలకి ఏది కావాలన్నా సరే సమకూర్చే విషయంలో దయచేసి దాతలు ముందుకు రండి. అన్ని పనులు చేయాలంటే కనుక ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా, రాష్ట్ర ఖజానా కూడా ఏ విధంగా ఉందన్న సంగతి కూడా మీరు అందరూ కూడా తెలుసు. మొన్న పెట్టిన బడ్జెట్లో కూడా మీరు చూసిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు చేయాలి. ఏ మేరకు మీరు సహకారం అందిస్తారంటే ఆ సహకారం మీ సహకారం తీసుకుని ఖచ్చితంగా మీరు ఫ్యాన్లు ఇచ్చినా, లైట్లు ఇచ్చినా, లేదా వాటర్ ఫిల్టర్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా చక్కగా మీ పేరు, మీ యొక్క ఆర్గనైజేషన్ పేరు కానీ, వ్యక్తులుగా ఇస్తే వ్యక్తుల పేర్లు కానీ వేసి మీరు దాతలుగా ఇచ్చినట్టుగా అక్కడ పెట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అభినందిస్తాం. మేము ఎప్పుడు కూడా మేము ముందు గుర్తుపెట్టుకుని నడుస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ హాస్పిటల్ ఏదైతే ఎక్విప్మెంట్ ఇచ్చిన దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మరొక్కసారి నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you, thank you.